హాయ్ అండి అందరికీ, నా ఛానల్లోకి స్వాగతం. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. నేను ఎప్పుడైతే వీడియోని పోస్ట్ చేస్తానో మీ దాకా వస్తాయి నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా. ఈ వీడియో mothersday spl అండి. జన్మను ప్రసాదించిన ప్రతి ఒక్క మాతృమూర్తికి మదర్స్ డే శుభాకాంక్షలండి. ఈ వీడియో అమ్మ కోసం డెడికేట్ చేస్తున్నానండి. అమ్మతో కలిసి నేను గడిపిన మధుర క్షణాలు ఈ వీడియోలో ఉంటాయండి. అమ్మ కోసం కొన్నివాక్యాలు చెప్పాలనుకుంటున్నానండి. అమ్మ లేనిదే ఈ సృష్టే లేదు. అందుకోసమే అమ్మ కోసం కొన్ని ప్రత్యేకమైన వాక్యాలను చెప్పాలనుకుంటున్నాను. అమ్మ ఆ పదములో ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం, ఇంకా ఎన్నెన్నో ఎంత చెప్పినా తక్కువే. మాటలకి అందనిది అమ్మ ప్రేమ. కడుపులో నలుసుపడిన నాటి నుంచి నవమాసాలు మోసి ఎన్నో సంఘటనలను ఎదుర్కొని తన రక్తమాంసాలు పంచి అమ్మ పునర్జన్మను ఎత్తుతూ బిడ్డకి జన్మనిస్తుంది. పొత్తిళ్లలో ఉన్న పసికందును చూడగానే తను పడిన ప్రసవ వేదనను మరిచిపోయి తన బిడ్డను చూసి మురిసిపోతుంది అమ్మ. సృష్టిలోని ప్రతి ప్రాణికి మూల కారణం అమ్మ. అమ్మ కంటే గొప్ప ప్రేమ, అమ్మ కంటే గొప్ప భద్రత ఎక్కడా లేదు. లోకంలో మన తొలి ప్రేమ అమ్మ, తొలి నమ్మకం అమ్మ. మన సంతోషం తన సంతోషంగా, మన బాధ తన బాధగా భావించేది అమ్మ. మన భారతీయ సమాజం సైతం మాతృదేవోభవ పితృదేవోభవ అంటూ అమ్మకే అగ్రతాంబూలం ఇచ్చింది. ఈ ప్రపంచానికి సైతం నిన్ను పరిచయం చేసే మొట్టమొదటి వ్యక్తి అమ్మ. నీ జీవితంలో ఎవరు తోడు ఉన్నా లేకపోయినా మన ఎన్నంటే ఉండి మనల్ని ఎల్లప్పుడూ ముందుకు దూసుకు వెళ్ళమని చెప్పే శక్తి ఒక అమ్మ మాత్రమే. మనకి ఏ చిన్న బాధ కలిగినా అమ్మా అని పిలుచుకుంటాం, కానీ నాన్న అని అనం. అలా అని నాన్న చెడ్డవాడు అని కాదు, అమ్మ స్థానం అంత గొప్పది. నిన్నుగా ప్రేమించే గొప్ప వ్యక్తి. నిన్ను చూడకముందే, నీ స్వరం వినకముందే, నీ గుణం తెలియకుండానే నిన్ను నిన్నుగా ప్రేమించే గొప్ప వ్యక్తి అమ్మ. అమృతం తాగిన వాళ్ళు దేవతలు, దేవుళ్ళు. అది కన్నబిడ్డలకు పంచేవాళ్లే అమ్మా నాన్నలు. అమృతం ఎలా ఉంటుందో తెలియదు, కానీ అమ్మ ప్రేమ ముందు అది కూడా దిగదుడిపే. అంతులేని ప్రేమానురాగాలకి, ఆప్యాయతలకు మారుపేరైన తల్లి ఎవరికైనా ప్రత్యక్ష దైవమే. అమ్మ లేనిదే జగతి లేదు, అమ్మ లేనిదే ప్రగతి లేదు, అమ్మ లేనిదే మన జీవితమే లేదు. మనం దేనినైనా కొనగలం, కానీ అమ్మ ప్రేమను దేనితో కొనలేం. అదే అమ్మ ప్రేమకు ఉన్న గొప్పతనం. ప్రపంచంలో ఏ దేశంలో అయినా సంస్కృతులు మారవచ్చు, భాషలు మారవచ్చు, నాగరికతలు మారవచ్చు, కానీ అమ్మ ప్రేమ మాత్రం ఎక్కడా మారదు. అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని అనురాగం అమ్మ, అలుపెరుగని ఓర్పు అమ్మ, అద్భుతమైన స్నేహం అమ్మ, అపురూపమైన కావ్యం అమ్మ, అరుదైన రూపం అమ్మ. అమ్మ ఒడి చల్లనైనది, అమ్మ ప్రేమ కమ్మనైనది, అమ్మ రూపం అపురూపమైనది, అమ్మ దీవెన దివ్యమైనది, అమ్మ మది స్వచ్ఛమైనది, అమ్మ ఆకాంక్ష ఎనలేనిది, అమ్మ రుణం తీరలేనిది. బుడిబుడి అడుగులకు ఆలంబన అమ్మ, తడబడు అడుగులకు సవరణ అమ్మ. పదాలు తెలియని పెదవులకు అమృతకావ్యం అమ్మ. ఆమె చల్లని ఒడిలో మొదలైంది ఈ జన్మ. ఓ మహిళా, నీ త్యాగం ఎన్నటికీ మరవలేమమ్మా. అమ్మ లేకపోతే జననం లేదు, అమ్మ లేకపోతే గమనం లేదు, అమ్మ లేకపోతే సృష్టిలో జీవం లేదు, అమ్మే లేకపోతే అసలు సృష్టియే లేదు. వందలో ఒకరు, కోట్లలో ఒకరు, నన్ను నన్నుగా ప్రేమించిన ఒకే ఒకరు అమ్మ. ఏమిచ్చి తీర్చుకోను ఆమె రుణం. ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే ప్రతి ఒక్క అమ్మకు నా హృదయపూర్వక మదర్స్ డే శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే గనుక వెంటనే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. నేను ఎప్పుడైతే వీడియోను పోస్ట్ చేస్తానో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట వీడియోస్ అన్నీ. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక మంచి వీడియోతోని మీ ముందరికి వచ్చేస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.